This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం Dr.M.Dhananjay Naik గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని కమర్షియల్ ట్యాక్స్లో అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ జిఎస్టీగా పనిచేశారు. ఆయనే ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఒక తండాలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక జూనియర్ అసిస్టెంట్గా తన జీవితాన్ని ప్రారంభించి మళ్ళీ ఉన్నత చదువులు చదివి తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొద్ది కాలం గురువుగా తన జీవితాన్ని కొనసాగించి తర్వాత గ్రూప్ వన్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి గ్రూప్ టూ సెలెక్ట్ అయ్యి ఏసీటీఓగా తన జీవితాన్ని ప్రారంభించి దాదాపు ముప్పై సంవత్సరాలకు పైగా అద్భుతమైన సేవలు అందించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వాణిజ్య పన్నుల శాఖ స్టేట్ డిఎస్సిలో అసిస్టెంట్ కమిషనర్గా పదవీ విరమణ పొందారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీసింగ్ చేస్తున్నారు Dr.M.Dhananjay Naik. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ ధనంజయ్ నాయక్ అండి. నేను వాణిజ్య పన్నుల శాఖ, సహాయ వాణిజ్య పన్నుల శాఖ అధికారిగా జాయిన్ అయ్యి అసిస్టెంట్ కమిషనర్గా నేను రిటైర్ అయ్యాను. మాది నేటివ్ ప్లేస్ వచ్చి ఉమ్మడి నల్లగొండ జిల్లా త్రిపురారం మండలం రాగడప గ్రామం. ఒక పలుగు తండా అని ఒక తండాలో నేను. అమ్మ మూడు మంత్రి నాయక్ తండ్రి, అమ్మగారి పేరు బాజుబాయి. నాన్న అప్పట్లోనే ఆయన ఏడవ తరగతి వరకు చదువుకున్నారు అనమాట. సో ఫస్ట్ ఫారం అని చెప్పి పట్వారిగా ఆయనకు ఒక ఎయిటీన్ ఇయర్స్ పట్వారిగా చేశారు. ముఖ్యంగా నేను మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకునేది అంటే కష్టపడ్డము, మనము ఫలితం గురించి మనం ఆలోచించొద్దు, మనం చేసేది చేయాలి, తర్వాత దేవుడే మనల్ని మంచిగా చల్లగా చూస్తాడు అనేది వాళ్ళ అభిమతం అనమాట. ఆ సందేశాన్ని నేను ఇప్పటిదాకా కూడా నా మనసులో ఉంచుకొని అదే ప్రకారం నేను పనిచేస్తూ ఉన్నాను. కష్టపడే తత్వం, సేవాతత్వం రెండు. నేను టెన్త్ వరకు మిర్యాలగూడలో చదివానండి. మిర్యాలగూడ బకాల్వాడ స్కూల్లో చదివాను. తర్వాత హైదరాబాద్లో నృపతుంగ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. తర్వాత డిగ్రీకి మళ్ళీ నాగార్జున జూనియర్ కాలేజ్ నల్గొండ, మళ్ళీ తర్వాత post graduation Osmania university science కాలేజీలో చదవడం జరిగింది. ఇక ఉద్యోగాలు అనేవి యాక్చువల్గా నాకు ఎస్ఎస్సి పాస్ అయిన తర్వాతనే నాకు ఉద్యోగాలు రావడం ప్రారంభమైంది. ఎందుకంటే టెన్త్లో నాకు మంచి మెరిట్ ఉంది, డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. అక్కడ మిర్యాలగూడ డివిజన్లో ర్యాంక్ ఉండే అనమాట నాకు. అట్లే అప్పట్లో పోస్టల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, బ్యాంక్స్లో కానివ్వండి, వీటిలో ఏంటంటే మెరిట్ ఉన్న వాళ్ళకి చాలా ప్రాధాన్యత ఉండేది. ఎగ్జామ్ రాస్తే నాకు జాబ్ వచ్చింది, పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా వచ్చింది. కానీ ఏది కూడా జాబ్కి వెళ్ళకూడదు, నాకేంటంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అనేది ఒకటి ఆలోచన ఉండే. తర్వాతనే ఉద్యోగం సంగతి ఆలోచిద్దాము అనేది ఆలోచన ఉంది. కాబట్టి నేనేం చేశానంటే ఉద్యోగాలను వదిలేసి, వచ్చిన ఉద్యోగాలను వదిలేసి కూడా నేను హైయర్ స్టడీస్కి పోవాలనే తపనతో ముందుకు వెళ్ళడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా నాకు పీవీఎస్సీ ఎగ్జామ్ రాసినప్పుడు, ఎప్పుడో ఇంటర్మీడియట్ చేసినప్పుడు నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాశాను. రిజల్ట్ నాకు నాలుగు సంవత్సరాల తర్వాత బీఎస్సీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అది దాని రిజల్ట్ వచ్చింది. గ్రూప్ ఫోర్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ కావడం జరిగింది. కానీ తాత్కాలికంగానే చేశాను. ఎందుకంటే నాకు పీజీ చేయాలనేది ఒకటి నాకు ఆబ్జెక్టివ్ ఉండే. దానికోసం అని చెప్పి నేను జాబ్ రిజైన్ చేసి మళ్ళీ ఎంఎస్సీలో జాయిన్ అయ్యాను. ఎంఎస్సీ తర్వాత వచ్చేసి నేను ముందు జియాలజిస్ట్గా జాయిన్ అయ్యాను. ఎందుకంటే అప్పటికే గ్రూప్ వన్ సర్వీసెస్కి నేను ప్రిపేర్ అవుతా ఉన్నాను. విజయవాడలో పోస్టింగ్ ఇచ్చారు. విజయవాడను అది జాబ్ చూసుకుంటూ మళ్ళీ చదవడం ఇబ్బంది అని చెప్పి నేను మళ్ళీ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబ్ వస్తే జి జియాలజిస్ట్గా ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యాను అనమాట హైదరాబాద్లో. హైదరాబాద్ ఎందుకు ప్రాధాన్యత ఇచ్చినానంటే గ్రూప్ వన్ సర్వీసెస్కి మే మెటీరియల్ కానీ కోచింగ్ కానీ మనకి ఇక్కడ హైదరాబాద్ అయితే బాగుంటుందని వచ్చేసి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ లోపల ఏంటంటే నాకు అవకాశం వచ్చింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ కావడానికి నోటిఫికేషన్ వచ్చింది. అదే అవకాశాన్ని నేను అందిపుచ్చుకొని అది అప్లై చేయడం జరిగింది. నా అదృష్టవశాత్తు నాకు మెరిట్ అది ఉండడం వల్ల వైస్ ఛాన్సలర్ గారు నాకు సెలెక్షన్ చేశారు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా జియాలజీ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి నాలుగున్నర ఐదు ఐదున్నర సంవత్సరాలు నేను అధ్యాపకత్వం వహించాను. పీజీ కాలేజీ అంటే పీజీ లెవెల్ స్టూడెంట్స్కి టీచింగ్ చేశాను. థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అక్కడే చేసి అక్కడే చదివి అదే కాలేజీలో మనం ఉపాధ్యాయుడిగా వెళ్ళడం అనేది, అది కూడా యూనివర్సిటీ స్థాయిలో వెళ్ళడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను ఆ రోజు నేను. అదే ఎంతూజియాజం తోటి పని చేసుకుంటూ పోయాను. కానీ నాకు ఒక లక్ష్యం ఏంటంటే గ్రూప్ వన్ సర్వీసెస్కి వెళ్ళాలి, లేదంటే సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలి అనేది అప్పట్లో ఎక్కువ శాతం మాకు, అంటే మనకేంటంటే ఎక్కువ మనం సర్వీస్ చేయొచ్చు, అక్కడికి వెళ్ళి అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్కి పోతే బాగుంటుంది అనేది ఒకటి ఉండేది అప్పట్లో ఒక అభిప్రాయం. కానీ యాక్చువల్గా ఈరోజు అనిపిస్తుంది మనకేంటంటే ఇంత అనుభవం వచ్చిన తర్వాత, అరే ఆ రోజు నేను యూనివర్సిటీలో ఉన్నా కూడా ఈ స్థాయి ఇంతకంటే పై స్థాయికి వెళ్ళేవాడినేమో, కాకపోతే ఆ రోజు పరిస్థితుల్ని బట్టి మనం ఆ రోజు ఆ రకంగా ఆలోచించామని చెప్పి అనిపిస్తుంది ఒకసారి. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా జా చేస్తున్నప్పుడు నేను రీసెర్చ్ చేస్తున్నాను అనమాట. పిహెచ్డీలో జాయిన్ అయ్యి రీసెర్చ్ చేస్తున్నాను. అంటే అప్పటికి నాకు డాక్టరేట్ అవార్డు కాలేదు. ఫీల్డ్ వర్క్ అంతా ఉంటుంది. జియాలజీ అంటే మీకు తెలుసు కదా, ఫీల్డ్ వర్క్ చేయాలి, శాంపుల్స్ కలెక్ట్ చేయాలి, కెమికల్ అనాలిసిస్, మళ్ళీ మ్యాపింగ్ అంతా ఉంటుంది జియాలజీలో. అదంతా చాలా టెక్నికల్ సబ్జెక్టు. అది చేసుకుంటూనే నేను పాఠాలు చెప్పేవాడిని ఆ సందర్భాల్లో. అప్ప కానీ అట్ the same time మళ్ళీ అది ఒకటి పోలేదు, గ్రూప్ వన్ సర్వీసెస్ పోవాలి, ఎగ్జామ్ రాయాలి మళ్ళీ అనేది ఒకటి దా పట్టుదల అనేది ఉండే. దానివల్ల గ్రూప్ వన్ ఎగ్జామ్ అప్లై చేయడం జరిగింది. గ్రూప్ వన్ గ్రూప్ టూకి ఒకటి కామన్ నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు అప్లై చేయడం జరిగింది. ఒక నాకు అప్పటికి ఏమైందంటే అది కోర్టు లిటిగేషన్ వల్ల రిక్రూట్మెంట్ ఐదు సంవత్సరాలు లేట్ అయిందనమాట. దానివల్ల ఇక్కడ నాకు ఐదు ఐదున్నర సంవత్సరాలు సర్వీస్ వచ్చేసింది.
అప్పటికైనా ఏదో ఒకటి సర్వీసెస్కి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో నేను గ్రూప్ టూలో అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా జాయిన్ అయిపోయాను అనమాట. నాది ఫస్ట్ పోస్టింగ్ హైదరాబాద్లోనే ఇచ్చారండి. హైదరాబాద్ సిటీలోనే సికింద్రాబాద్లో నాకు పోస్టింగ్ వచ్చింది. దూరంగా ఎక్కడన్నా ఉండి ఉంటే నేను పోయకపోయాను, సిటీ వదిలిపోకపోయేవాడిని. ఎందుకంటే నేను సిటీలో నాకు స్టేబుల్ జాబ్ ఉంది కదా ఉస్మానియా యూనివర్సిటీలో, కాబట్టి నేను వేరే జాబ్ పోయి పోకపోయేవాడిని. సిటీలోనే కాబట్టి బహుశా నేను అనుకుంటా సరే సిటీలోనే కదా జాయిన్ అవుదాం. అప్పటికి నాకు లీన్ ఉండేది, నాకు కావాలంటే వెనకకు రావచ్చు, ఫైవ్ ఇయర్స్ లీన్ ఉంటుందన్నమాట మనకి. సో వెళ్ళాను, కానీ తర్వాత మళ్ళీ అక్కడ ప్రమోషన్ రావడం, మళ్ళీ వెనకకు వచ్చి ఇంకా వచ్చే ఆలోచన పెట్టుకోలేదు, అక్కడే జాయిన్ జాయిన్ అయిపోయి అక్కడే కంటిన్యూ చేయడం. తర్వాత డీసీటీఓ అయ్యాను, తర్వాత సీటీఓ అయ్యాను, తర్వాత అసిస్టెంట్ కమిషనర్గా ప్రమోషన్ కూడా వచ్చింది. కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఇరవై ఐదున్నర సంవత్సరాలు పనిచేశాను. ఇక్కడ ఐదున్నర సంవత్సరాలు, అక్కడ ఇరవై ఐదున్నర సంవత్సరాలు, మొత్తం ముప్పై ఒక్క సంవత్సరాలు సర్వీస్ చేశాను. గొప్ప విషయమే కావచ్చు, కాకపోతే ఏంటంటే మనకి చిన్నప్పుడే కొన్ని లక్ష్యాల్ని మనము నిర్దేశించుకున్నప్పుడు ఆ లక్ష్యాల్ని సాధించే దిశగా మనం ప్రయాణం చేస్తూ ముందుకు పోయినప్పుడు మనకేంటంటే కష్టపడ్డాము, ఫలితం వచ్చింది అనేది మాత్రం నిజంగా ఒక రకంగా సరే మనం ఈ స్థాయిలో రాగలిగినామని అంటే కూడా నిజంగా ఆ మనం మనం గతాన్ని మనం చూసుకుంటే ఓ తండా నుంచి, మారుమూల తండా నుంచి, అక్కడ ఎట్లాంటి వసతులు లేని తండా నుంచి ఈ స్థాయికి మనం ఇక్కడ వచ్చినామంటే కూడా నిజంగా గర్వంగానే అనిపిస్తుంది. అసలు ముఖ్యంగా ఏంటంటే మనం ఎయిమ్ హై అని అన్నారు కదా, అబ్దుల్ కలాం కలాం ఏమన్నారు, డాక్టర్ అబ్దుల్ కలాం గారు, కలలు కనండి సాకారం చేసుకోండి అన్నారు కదా. నిజంగా కూడా మనం ఏదైతే సాధించాలని మనం అనుకుంటామో దాన్ని సాధిస్తామో అప్పుడు డెఫినెట్గా ఎవరికైనా కూడా సంతోషమే ఉంటుంది, అది it's quite natural. అయితే మన మనం సాధించింది ఇంకా నేను సాధించాల్సింది నేను సివిల్ సర్వీసెస్ కానీ అట్లా ఐఏఎస్ ఆఫీసర్ అవుదామని చెప్పి అనుకున్నాను, కానీ ఐఏఎస్ ఆఫీసర్ కాలేకపోయాను. నాతో పాటు ఇంటర్వ్యూలు చేసిన మా మిత్రులు కొంతమంది వాళ్ళకు వచ్చింది, over a period of time they got I A S confirmation also. కానీ నాకు ఆ అదృష్టం దక్కలేదు. కానీ at the same time I have a lot of satisfaction that I A S officer కాకున్నా కూడా మనము ఏమయ్యామనేది కాకుండా మనం ఏం చేశామనేది ముఖ్యము అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంత స్థాయికి ఎదిగిన తర్వాత మనకు సమాజమే కదా ఈ స్థాయికి ఎదిగి ఎదగడానికి అవకాశం ఇచ్చింది. మన చుట్టూ ఉన్న సమాజమే, మన మిత్రులు, మన చుట్టాలు అందరూ, అంటే సమాజం అనేది కలెక్టివ్గా మనల్ని ఎలివేట్ చేస్తుంది. నేనేదో నా స్వయం కృషితో నేను ఒక్కడే నేను పై పైకి పోయి పోతున్నాను అనుకోవడం చాలా పొరపాటు నన్ను అడిగితే. ఎందుకంటే నీ శక్తితో పాటు నీకు వాతావరణము, నీ చుట్టూ ఉన్న పరిసరాలు నీకు సహకారం అందించినప్పుడు మాత్రమే నువ్వు పైకి పోగలుగుతావు, ఆ స్థాయికి వెళ్ళగలుగుతావు. కాబట్టి ఆ ఒక విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను నాకు అనిపిస్తుంది. కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చాలా క్రూషియల్ డిపార్ట్మెంట్ అండి ప్రభుత్వంలో, పర్టికులర్లీ రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే seventy percent of the revenue commercial tax department నుంచి వస్తుంది.
మీకు తెలుసు కదా, రెవెన్యూ లేకుంటే మనకి ఈ స్కీములు కానీ, ఏది ప్రభుత్వ స్కీములు కానీ, ఏది కూడా సంక్షేమ పథకాలు కానీ ఎట్లాంటి ఇది జరగదు.
సంక్షేమ పథకాలు.
దాంట్లో రూపాయలు డెబ్బై రూ డెబ్బై పైసలు వాణిజ్య పన్నుల శాఖ ఇస్తుంది. అంటే ఎంత క్రూషియల్ డిపార్ట్మెంట్ చెప్పండి. అక్కడికి వెళ్తే మీరు ఆ డిపార్ట్మెంట్ జాయిన్ అయిన తర్వాత మీకు వేరే ప్రపంచం తెలియదు. ఎందుకంటే ఎప్పుడు రెవెన్యూ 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 అనేది పాట వినిపిస్తుంది మనకి. త్రూఅవుట్ the service మీరు రెవెన్యూ గురించి ఒక పోరాటం లాగా, ఉద్యమం లాగా చేయాల్సి చేయాల్సిన డిపార్ట్మెంట్ అది. మేము నిజంగా కూడా ఆ ఇరవై ఐదేళ్ల సర్వీస్ ఎట్లా అయిపోయింది అనేది కూడా నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఓసారి. అంటే ఎప్పుడు you will be always busy అనమాట. మాకు వేరే సమ ఇంత బిజీగా ఉండి కూడా మనము కొంత అరే ఉన్న దాంట్లోనే మనం ఏదో చేయాలి సమాజానికి అనేది ఒక ఆలోచన నాకు ఫ్రమ్ the beginning ఉండేదన్నమాట. దాంట్లో భాగంగానే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వేరే దిశగా నేను కొన్ని ప్రయత్నాలు చేయడం, సామాజిక సేవ కానివ్వండి, ఇటు సాహిత్య పరంగా కొంత చేయాలి అనేది, నా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో చేసినవి అనమాట. అవన్నీ చాలా ఎక్సైటింగ్ అండి. ఎందుకంటే హైకోర్టులో ఎంతో అనుభవం ఉన్న జడ్జిలు ఉంటారు. ఎందుకంటే జడ్జి సీనియర్ అడ్వకేట్ కావడానికే మేము మనకు ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది. అట్లానే మళ్ళీ సీనియర్ అడ్వకేట్స్ని మాత్రమే వాళ్ళు జడ్జిలుగా సెలెక్ట్ చేస్తారు. అంటే ఎంత అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే జడ్జిలుగా రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి అనుభవజ్ఞుల ముందల మనము రిప్రజెంట్ చేయడం అనేది గ్రేట్ ఆపర్చునిటీ. ఇంకోటి ఏంటంటే మనకు చాలా ఒక న్యాయానికి మనము పనిచేస్తున్నాము, న్యాయం వైపు పనిచేస్తున్నాము అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి. ఆ సతీమణి పేరు ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ అండి. She professor in Telugu department, Osmania University.
Okay.
పిల్లలు వచ్చేసి బాబు సంజయ్ పెద్దవాడు, యుఎస్లో ఎంఎస్ చేశాడు, అక్కడ జాబ్ చేస్తున్నాడు. తర్వాత పాప, తన పేరు శీతల్ చౌహాన్, తను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉంది. తర్వాత బాబు వాడు నల్సార్ యూనివర్సిటీ నుంచే లాలో గ్రాడ్యుయేట్ అయ్యాడు, ఉజ్వల్ చౌహాన్. అతను మొన్ననే నెదర్లాండ్స్కి వెళ్ళి కూడా ఎల్ఎల్ఎం చేసుకొని వచ్చాడు, ఒక వన్ ఇయర్ కోర్సు చేసుకొని వచ్చాడు. ఇప్పుడు జేసీజే ఎగ్జామ్కి ప్రిపరేషన్ ఉన్నాడు. ముందుగా నా తల్లిదండ్రులకే రండి, ఎందుకంటే మాకు మనకు జీవితం ఇచ్చిందే తల్లిదండ్రులు కాబట్టి మనము కష్టపడి ఏ స్థాయికి పోయినా కూడా వాళ్ళు ఆ రోజు మనకు బడికి పంపి ఉండకపోతే ఈ స్థాయికి రాం కదా మనం. కాబట్టి వాళ్ళు పెట్టిన భిక్ష ఇది జీవితం అనేది. కాబట్టి తల్లిదండ్రులకే నా టోటల్గా నా లైఫ్ అంతా కూడా, నా ఏది సాధించినా కూడా వాళ్ళ కృషి వల్లనే, వాళ్ళ ప్రోద్బలం వల్లనే, ప్లస్ ప్రోత్సాహం వల్లనే, వాళ్ళ స్ఫూర్తి వల్లనే కూడా మనం చేశామనేది నాకు అనిపిస్తుంది. ఇప్పటికి కూడా నేను ఏ పనిలో అయినా కూడా వాళ్ళని తలుచుకుంటాను నేను. ఒకటి ఎన్ గోపి జలగీతం వైజ్ఞానిక మానవీయ తాత్విక దర్శనం, నీటి నానీలు అని ఒక పోయట్రీ, అలాగే బంజారాల మీద గోర్ బంజారా అండ్ ఎన్యూరింగ్ ట్రైబ్ అని చెప్పి ఇంగ్లీష్లో రాయడం జరిగింది. మిగతా మొదటి పుస్తకాలు రెండు తెలుగులో. తర్వాత అదే బంజారాల చరిత్రను తెలుగులో తీసుకురావడం జరిగింది, బంజారా చరిత్ర అని చెప్పి అదొక పుస్తకం. తర్వాత ఒక రెండు ట్రాన్స్లేషన్స్ కూడా చేయడం జరిగింది. ఎప్పటి నుంచో మాకు అంటే మేము ఫ్రమ్ the student days నుంచి మాకు ఒక వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒకటి ఉండేది, స్టూడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్. అయితే కొన్ని రోజుల తర్వాత దాన్ని ఒక ఇంటలెక్చువల్ ఫోరం లాగా మనం ఎందుకు ఫామ్ చేయకూడదు అనేది ఒక ఆలోచన ఉండేది. కానీ అది ఇంకా మనం ఉద్యోగం బాధ్యతల వల్ల కాలేదు. తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత ఏంటంటే ఈ రిజర్వేషను ఎన్హాన్స్మెంట్ గురించి చాలా డిలే అవుతూ ఉంది గవర్నమెంట్లో. దానికి ఎవరు ఎన్ని రకాల స్ట్రైకులు ఏం చేసినా కూడా దాన్ని గవర్నమెంట్ పెడచెవిన పెట్టడం చూసి ఏం చేశానంటే అప్పటికే నేను రిటైర్మెంట్ కావడం ద్వారా కొంతమంది మిత్రులు ఏమన్నారంటే ఒక ఇంటర్ మీరు ఏదన్నా ఒక ఫో ప్లాట్ఫామ్ క్రియేట్ చేయండి, దాని మీద బేసిస్ మీద మనము పోరాడదామని చెప్పి అంటే నేను తెలంగాణ ట్రైబల్ ఇంటలెక్చువల్ ఫోరం అని చెప్పి పెట్టేసి నేను ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉండి మిగతా కొంతమంది మిత్రులు ఉన్నారు, Doctor Ramana Naik, Doctor Haricharan and other friends are there. వాళ్ళందరం కలిసి మేము ఏంటంటే ఆ ఫోరంని రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే రిజర్వేషన్ ఎన్హాన్స్మెంట్ గురించి దానికి గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయడము, ప్లస్ అదర్ ఇష్యూస్ ఏమన్నట్టు కూడా స్పందించడం అంటే చేశాం. చేసి రిజర్వేషన్ వ్యవస్థ ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఏర్పడిన నేపథ్యంలో ఈ రిజర్వేషన్ ఏదైతే సిక్స్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్కి పెంచడం జరిగిందో దాంట్లో ఇంటలెక్చువల్గా ఫోరం తరఫున ఏ రకంగా కాంట్రిబ్యూట్ చేయాలో చేసి గవర్నమెంట్కి ఏ రకంగా వాళ్ళు డెసిషన్ తీసుకునేటట్టుగా చేయడం అనేది కూడా కొంత దాని చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. కొన్ని రిపోర్ట్స్ అధ్యయన పరిశీలన ఏం చేసి కూడా ఇట్లా చేయొచ్చు అని చెప్పి వాళ్ళకు కొన్ని సూచనలు చేయడం, ప్లస్ ఎవరైతే క్రూషియల్ పీపుల్ ఉంటారో గవర్నమెంట్లో వాళ్ళని కూడా పట్టుకొని అడ్వకేట్ జనరల్ కానివ్వండి, కొంతమంది హైకోర్టు జడ్జిలను కలిసి ఒపీనియన్ తీసుకోవడం, గ్యాదర్ చేయడం, ఇదంతా కూడా వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఆ రకంగా చేసి గవర్నమెంట్ కొంచెం లేదు సార్ దీంట్లో ఏం ప్రాబ్లం ఉండదు మీకు చేయొచ్చు అని చెప్పి అంటే అప్పుడు గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాని వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బయట ఎవరికి తెలియదు, but intellectual forum has done lot of thing totally behind the ఇప్పుడు ఏదైతే జీవో వచ్చిందో ఎన్హాన్స్మెంట్ జీవో దాని వెనుక ఇంటలెక్చువల్ ఫోరం చాలా వర్క్ చేసింది.